నల్లేరు మీద బండి నడకలా అన్న సామెత తెలిసిందే. నల్లేరు గురించి ఈ సామెత మాత్రమే తెలిసిన వారికి తెలియాల్సింది చాలా ఉంది. గతంలో రోటి పచ్చడికి మాత్రమే పరిచయమైన నల్లేరు ఇప్పుడు కొత్త రుచుల్లో పలకరిస్తోంది. ఇటు ఔషధాల రూపంలోనూ అనేక సమస్యలకు ఉపశమనం అందిస్తోంది. పూర్వం గ్రామీణ ప్రాంతాల్లో దారులు గోతులు గొప్పులతో ఉండేవి. ఆ దారిలో ఎడ్ల బళ్ళపై ప్రయాణం సాఫీగా సాగేది కాదు. ఆ సమస్యకు పరిష్కారంగా దట్టంగా పెరిగిన నల్లేరు పాదులను తెచ్చి ఆ దారిలో వేసేవారట. దాంతో ప్రయాణం సాఫీగా సాగేది. అందుకే నల్లేరుపై బండి నడకలా అనే సామెత వచ్చింది. బండి నడక సరే, నల్లేరుతో ప్రయోజనాల గురించి తెలుసుకుంటే మన ఆరోగ్యం అంతే సాఫీగా సాగుతుంది. నల్లేరు సామెత వినడమే కానీ ఎప్పుడూ చూడలేదంటారా? దీన్ని గుర్తుపట్టడం చాలా తేలిక. పాదు మొక్క చిన్న ఆకులతో కాండం చతురస్రాకారంలో ఉంటుంది. ఇది ద్రాక్ష కుటుంబానికి చెందిన మొక్క. అందుకే ఇంగ్లీష్లో వైల్డ్ గ్రేప్ అంటారు. చాలా చోట్ల హడ్డీ జోడ్ అని కూడా అంటారు. హడ్డీ అంటే ఎముక, జోడ్ అంటే అతికించడం. ఇది విరిగిన ఎముకలను తేలిగ్గా అతికిస్తుంది. కాబట్టి హడ్డీ జోడ్ అని, హడ్జోడ్ అని అంటారు. దక్షిణాదిన ఈ మొక్కను ఆహార రూపంలో తీసుకునే అలవాటు ఉంది. అయితే ఎప్పుడో ఒకసారి రోటి పచ్చడిగా మాత్రమే తినేవారు. ఇప్పుడు నల్లేరుతో చేసిన ఇడ్లీ, దోశ, దోశ పొడులు, పచ్చళ్ళు, వడియాలు, అప్పడాలు, జంతికల వంటివి ఎక్కువగా వస్తున్నాయి. దీన్ని కూరలు, వేపుళ్ళతో పాటు మసాలా పొడుల్లోనూ వేసుకోవచ్చు. ఏడాది పొడవునా వాడాలనుకునే వాళ్ళకి నల్లేరు వడియాలు కూడా దొరుకుతున్నాయి. నల్లేరు ప్రయోజనాల్లో మొదటిది ఎముకల ఆరోగ్యం. మోకాళ్ల వాపులు, వయసుతో పాటు వచ్చే కీళ్ల సమస్యలకు ఇది చక్కని పరిష్కారం. ఎముకలు గుల్లబారకుండా చూస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తం గడ్డకట్టకుండా చేసి బ్రెయిన్ స్ట్రోక్ వంటివి రాకుండా అడ్డుకుంటుంది. మహిళల నెలసరి ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చిగుళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీనిలోని విటమిన్ సి చర్మంలో సాగే గుణాన్ని పెంచి వయసు తగ్గిన భావన కలిగిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచి సాధారణ అనారోగ్యాలు రాకుండా రక్షణ కవచంలా ఉంటుంది. మలబద్ధకాన్ని రాకుండా చూస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కాలిన గాయాలకు మనం అలోవెరా గుజ్జు రాసుకున్నట్లుగా దీని గుజ్జును కూడా రాసుకోవచ్చు. పొట్టలోని వ్యర్థాలను బయటకు నెట్టివేస్తుంది. దీన్ని ఏదో ఒక రూపంలో ఆహారంలో తీసుకునే వారిలో ఆస్మా వంటి సమస్యలు దూరంగా ఉంటాయి. కాబట్టి నల్లేరును ఇప్పుడు సప్లిమెంట్ రూపంలో వస్తున్నాయి. ఈ కాడతో చేసిన క్యాప్సూల్స్, పౌడర్లు, తైలాలు, టించర్లు మందుల దుకాణాల్లో దొరుకుతున్నాయి. ఎంత మంచి ఆహారమైన నిర్ణీత మోతాదులో తీసుకోవాలన్న విషయం తెలిసిందేగా. ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలు అందించే ఈ పాదు ఆర్నమెంటల్ ప్లాంట్గా ఇంటి తోటకు అందాన్ని తీసుకొస్తుంది. ఎలాంటి వాతావరణంలో అయినా తేలిగ్గా పెరిగే ఈ మొక్కను కుండీలో నాటుకుంటే చాలు. పెద్దగా పోషణ లేకపోయినా తేలిగ్గా పెరుగుతుంది. ద్రాక్ష ఆకులు మాదిరిగా ఉండే ఆకులతో, ఎర్రని పండ్లతో చూడటానికి బాగుంటుంది.